హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం 38వ భాగం చదువుకుందాము. అదే అక్క రూపమని వరలక్ష్మి వైపు చూసి బాధపడకక్క అన్నాడు చిన్నగా జగపతి. సుగుణమ్మ గారు ఎదురు హాల్లో జాహ్నవికి పక్క ఏర్పాటు చేశారు. చంటి బిడ్డల్ని కూడా చేర్చారు. ఏమి సంత, కంపు కొట్టిపోతుంది ఇల్లు, ఛీ అని తిట్టుకుంది సాయమ్మ. ఎవరు అన్నది జాహ్నవి. ఏమీ మాట్లాడవద్దని కళ్ళతోనే సైగ చేశారు సుగుణమ్మ. లోపలికి వెళ్ళి పిల్లల పక్క గుడ్డలుంటే బయటకు విసిరికొట్టింది సాయమ్మ. అక్కడున్న మంచం మీద పడుకుని ఉంది. తలుపు కూడా వేసుకోలేదు. వరలక్ష్మి వేడిగా ఉప్మా తీసుకెళ్ళి ఇచ్చింది సాయమ్మకు. ఏమిటి వండడం అంటూ తిట్టుకుంటూనే తింటూ ఉంది సాయమ్మ ఆత్రంగా. అందరికీ అన్ని పనులు చూస్తూ ఉంది వరలక్ష్మి. పిల్లలు రామారావు గారు కూడా సహాయం చేస్తున్నారు. జగపతి బయటకు వెళ్ళి ఇంట్లోకి కావాల్సిన సరుకులు తీసుకువచ్చాడు. అయినా నీకు బుద్ధి లేదు, కోడలు తమ్ముడు పెళ్ళానికి ఇక్కడ కాన్పు చేస్తారా? ఒక పద్ధతి సాంప్రదాయం ఏమీ లేదా? ఏమైంది, దాని తల్లిదండ్రులు చచ్చారా అన్నది సాయమ్మ కోపంగా. ఆ మాటలు విన్న జాహ్నవికి తల్లి గుర్తుకు వచ్చి ఏడుపు వచ్చింది. తండ్రి గుర్తుకు వచ్చి మరింత బాధ వేసింది. అత్తమ్మ, అక్క వాళ్ళ అమ్మ చచ్చిపోయింది నిజంగానే అని చెప్పింది బుజ్జి. నిజంగానే అనాథ, సరిపోయింది. ఎప్పుడు పోతారు అంటూ పెద్దగా అడిగింది. సాయి దూరప్రయాణం చేశావు, పడుకో అన్నది సుగుణమ్మ. సుగుణమ్మ గారికి ప్రాణం కొట్టుకుపోతుంది. ఎలా పడుతుంది కోడలు, బాలింతరాలు, ఇద్దరు చంటి బిడ్డలు, ఈ సమయంలో ఇది ఇలా వచ్చింది. కూతుర్ని అనకూడదు కానీ భర్తను రాచి రంపాన పెట్టింది. బిడ్డ లేకపోయినా కూడా పిల్లలంటే గిట్టదు అనుకోని సందర్భంలో అనుకోని గోలేమిటో అనుకుంది సుగుణమ్మ. అల్లుడు గారు ఎలా కాలం చేశారు అన్నది సుగుణమ్మ. బతుకుండి ఏం ముద్రించాడు? పిల్ల పాప ఏమీ లేదు, ఆస్తి లేదు, ఉన్న డబ్బు మొత్తం వాడి రోగానికి పోయింది. నాకు కూడా రూపాయి లేకుండా చేసి పోయాడు. మెడలో ఉన్న నగలేవి అన్నారు సుగుణమ్మ. అవన్నీ అమ్ముకు చచ్చాడు అన్నది కోపంతో సాయమ్మ. నేను నమ్మను, గురవ ఎంత అమాయకుడు ఏమిటో అన్నీ నాకు తెలుసు. నువ్వే చీటీలు కట్టి వడ్డీలకి తీసుకుని తీర్థయాత్రలు అంటూ ఊర్ల వెంట తిరిగి ఉన్న ఆస్తంతా పాడు చేశావు. ఆ విషయం నాకు తెలుసు అన్నారు సుగుణమ్మ. అన్నీ తెలిసిందాను మరెందుకు నన్ను అడగడం అంటూ కాస్త కాఫీ నా మొక్కను పాడేయమ్మ మహాతల్లి అని తిట్టుకుంటూ ఉంది సాయమ్మ. పాలు ఇప్పుడే తీసుకొచ్చారు, స్టవ్ మీద పెట్టాను వదినా అన్నది భయంగా వరలక్ష్మి. వేడివేడిగా పెద్ద గ్లాస్ కాఫీ తెచ్చి సాయమ్మ దగ్గర పెట్టింది వరలక్ష్మి. చెవి కప్పు లేదా అంటూ పెద్దగా అరిచింది సాయమ్మ. ఉన్నది వదిన అంటూ కప్పు తీసుకువెళ్ళి ఇచ్చింది. గ్లాస్లో నిండా పోసావు, కాలిపోదా నాకు అంటున్న సాయమ్మను చూసి మీరు అలాగే తాగుతారు కదా వదినా, అందుకే తీసుకొచ్చాను అన్నది వరలక్ష్మి. జాహ్నవికి నీరసంతో కాస్త కషాయం తాగితే సరికి నిద్ర వచ్చేసింది. పిల్లలిద్దరూ నిద్రపోతున్నారు. మధ్య మధ్యలో సాయమ్మ కేకలకు కళ్ళు తెరిచి భయపడుతూ మళ్ళీ పడుకుంటున్నారు. వాళ్ళిద్దరికీ పక్కన పిల్లలు ఉండి జాగ్రత్తగా చూస్తున్నారు.
జగపతి కొట్టుకు వెళ్ళిపోయాడు. రామారావు గారు వచ్చిన రెండు ఉత్తరాల గురించి చెప్పి తర్వాత చదువుతాలే అన్నారు చిన్నగా భార్యతో. ఇంతలో చిన్నబాబు నిద్ర లేచి ఏడుస్తూ ఉన్నాడు. సాయం ఒక కేక పెట్టింది. హాయిగా నిద్రపోతుంటే ఈ దిక్కుమాలిన గోలేంటి, ఎన్నాళ్ళు తిష్ట వేస్తారు ఇక్కడ అంటూ చిరాకు పడింది. అప్పుడే నిద్ర లేచిన జాహ్నవి మత్తుగా కళ్ళు మూసుకుని పోతూ ఉంటే అలాగే చూస్తూ ఉంది అయోమయంగా. పడుకో అంటూ సైగ చేశారు సుగుణమ్మ. బాబుకి పాలు పట్టిస్తూ ఉన్నది జాహ్నవి. వీడు ఇందాకడ తాగాడు, పాప తాగలేదు పిన్ని అన్నది జాహ్నవి. అదే కాదులేమ్మా, వాడికి ఆకలి ఎక్కువ వేస్తుంది, మస్ట్ కూర్చున్నాడు కదూ అందుకు అన్నది వరలక్ష్మి. సరే అయితే అంటూ బిడ్డకు పాలిచ్చి బాబుని వరలక్ష్మి చేతిలో పెట్టి పడుకొని పోయింది జాహ్నవి. బాబుని చిన్నగా పడుకోపెట్టి జో కొట్టింది వరలక్ష్మి. జాహ్నవి చిన్నతనం వల్ల నీరసంగా ఉండడం వల్ల మత్తుగా నిద్రపోతుంది పాపం. పిల్లలను వరలక్ష్మి జగపతి జాగ్రత్తగా చూసుకుంటున్నారు మార్చి మార్చి. జగపతి కళ్ళ నీళ్లతో అక్కను చూస్తున్నాడు. అక్క అమ్మ లేదు అన్న బాధ కూడా తెలియనివ్వకుండా అన్ని విషయాలలో తోడుగా నాకు కానీ జాహ్నవికి కానీ అమ్మలా నిలిచావు. నీది ఎంత మంచి మనసు అక్క అనుకున్నాడు మనసులో జగపతి. నిజంగా అంతటి ఓర్పు, అంతటి మంచి మనసు ఎంతమందికి ఉంటుంది అనిపించింది. తను మాకు ఆడపడుచు అయితే తనకొక ఆడపడుచు. ఆమె పద్ధతి చూస్తుంటే ఎంతో ఆశ్చర్యం కలిగింది జగపతికి. నిజంగా ఒక్కొక్కరిది ఒక్కొక్క నైజం. అమ్మ దురుసుగా మాట్లాడుతూ కరుగ్గా కనిపించినా కూడా ఆమె మనసు వెన్నపూస లాంటిది. అది ఎవరికీ అర్థం కాదు, ఆమెను అర్థం చేసుకున్న వాళ్ళకే తప్పితే. అంజమ్మ వదిన చూడటానికి బయటపడకుండా దారుణాలు ఎన్నో చేసినా తర్వాత ఆమె అసలు నిజస్వరూపం తెలిసింది అందరికీ. తెలిసిన మరుక్షణమే ఆమెలో మార్పు వచ్చింది. సావిత్రి వదిన ఆమెను చూస్తే నిజంగా ఆడవాళ్ళు గర్వపడేలా ఉంటుంది. రూపానికి, గుణానికి, ఆడవాళ్ళ ధర్మాలకు పెట్టింది పేరులా ఉంటుంది. సుగుణమ్మ గారి లాగా ఎంతమంది ఉంటారు? తన కోడలు తరపు వాళ్ళని చూడాలంటే ఇంత మంచి మనసు కావాలి. ఆడవాళ్ళు మీకు జోహార్లని మనసులో అనుకున్నాడు జగపతి. ఏమీ తెలియని కల్లా కపటం లేని మల్లె పువ్వు వంటి మనసున్న భార్యను పొందిన నేను ఎంతో అదృష్టవంతుణ్ణి. అలాగే తనకి ఈరోజు ముచ్చటైన చక్కనైన ఒక చిట్టి పాప చూస్తుంటే ఎంత అందంగా ఉందో అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. పాపం జాహ్నవి 7వ నెల వచ్చిన దగ్గర నుండి ఎన్నో అవస్థలు పడింది. అత్తయ్య చనిపోయాక మానసికంగా కూడా దిగులు పడిపోయింది. ఒక్కరోజు కూడా సరిగ్గా నిద్రపోయేది కాదు. కవల పిల్లలు ఉండడం వల్ల కాబోలు చాలా అవస్థ పడేది. పక్కకు తిరిగి పడుకోలేకపోయింది. అలా అని వెలికిల పడుకుంటే భరించలేకపోయేది. 8వ నెల వచ్చాక మరీ కష్టంగా మారిపోయింది. అందుకే ఇప్పుడు భారమంతా దిగి హాయిగా నిద్రపోతుందని అనుకుంటూ ఉన్నాడు జగపతి. బాబు వైపు చూసి గడుసువాడు అనుకున్నాడు జగపతి నవ్వుకుంటూ. పాలు తాగుతున్నాడు, నొసలు చిట్లిస్తున్నాడు నానమ్మలా అని నవ్వుకున్నాడు. ఒక గంటకు లెగుస్తున్నాడు, మళ్ళీ పాలు తాగాలని ఏడుస్తున్నాడు. పాప ఒక్కసారి తాగి అలాగే నిద్రపోతుంది. ఎంతైనా ఆడపిల్లలు అనుగుణంగా అర్థం చేసుకుని ఉంటారు కాబోలు చిన్నతనం నుండి అంటూ పాప వైపు, తన అక్క వైపు, జాహ్నవి వైపు చూసి మురిసిపోయాడు జగపతి. సుగుణమ్మ గారి మంచితనం వల్ల ఆ ఇంట్లో సాయం ఏదైనా అన్నా కూడా పట్టించుకోవాలనిపించడం లేదు జగపతికి. ఎవరి మనసు వారిది, ఎవరిష్టం వారిది. పురుడు అయ్యే వరకు ఉండి తర్వాత తన ఇంటికి వెళ్ళిపోవాలనుకున్నాడు జగపతి. వరలక్ష్మి తెల్లవార్లు పిల్లల కోసం లెగుస్తూనే ఉండడం వల్ల 5 గంటలైనా కూడా నిద్రపోతూ ఉంది. అంతలో జాహ్నవి కాస్త కడుపులో నొప్పిగా ఉండేసరికి బాత్రూమ్కి అది ఒకే దానివే వెళ్ళకు అని సుగుణమ్మ గారు చెప్పడంతో వరలక్ష్మిని లేపింది. అలాగే వరలక్ష్మి విసుక్కోకుండా జాహ్నవిని జాగ్రత్తగా తీసుకువెళ్ళింది. ఆమెకు వచ్చిన అనుమానాలు అన్నీ అడిగింది జాహ్నవి. అదంతా సహజం తల్లి, భయపడకు, అలాగే ఉంటుంది, అంతా తగ్గిపోతుంది, మళ్ళీ మామూలుగా అయిపోతుందని చాలా వివరంగా విసుక్కోకుండా చెప్పింది వరలక్ష్మి. ఎంత వయసు ఉంది పిచ్చి తల్లికి అని మనసులో అనుకుంటూ కళ్ళనీళ్ళు తుడుచుకుని జాహ్నవిలో ఉన్న గొప్పతనం అదే, ఒక్కసారి చెబితే ఆ విషయం గురించి చక్కగా అర్థం చేసుకుంటుంది, మళ్ళీ ప్రశ్నించదు. సాయం గొడవలో పడి ఉత్తరాలు చదవడమే మర్చిపోయామనుకుని శివయ్య వాళ్ళు రాసిన ఉత్తరం చదివారు. జగపతి అందరూ వింటూ ఉన్నారు. ఆస్తి కాగితాల మీద మావయ్య గారు సంతకం పెట్టారు అత్తయ్య. అటువంటి పరిస్థితుల్లో కూడా బిడ్డల గురించి ఎలా ఆలోచించగలిగారంటూ ఆశ్చర్యపోయాడు జగపతి. తల్లి ప్రాణం అంతే తమ్ముడు, తన బిడ్డల మీద ప్రాణాలు పెట్టుకుంది తల్లి ప్రాణం పెట్టుకుంటుంది. అటువంటి వాళ్ళు పోతున్నా కానీ పిల్లలకి అన్నీ అమర్చి వెళ్ళిపోతారంటూ బాధగా కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది వరలక్ష్మి. వరలక్ష్మి మాటలకి ఏం అర్థమైందో పాప వైపు చూస్తున్న జగపతి, అక్క చూడు ఎలా నవ్వుతుందో పాప అన్నాడు. అవును మరి ఈ పాప ఎవరో కాదుగా మీ అత్తగారు, అందుకనే అన్నీ తెలుసు అన్నట్లు నవ్వుతుంది అని నవ్వారు వరలక్ష్మి గారు. నిజమే, పోయిన వారి గురించి బాధపడకుండా ఆ విధంగా అనుకోవడం వల్లే ఆనందంగా బతకగలరు ఉన్నవాళ్ళు. కానీ అలా బిడ్డల మీద మమకారంతో చనిపోయిన వాళ్ళు నిజంగా తమ బిడ్డలకు పుట్టి తర్వాత కొన్ని విచిత్రాలు చేసిన సంఘటనలు కూడా లేకపోలేదు. అయితే అమ్మే పుట్టిందా పిన్ని అన్నది ఆశ్చర్యంగా జాహ్నవి. అవునమ్మా, మీ అమ్మే పుట్టిందంటూ నవ్వుతూ చెప్పింది వరలక్ష్మి. పాడుసోది, పిల్లల ఏడుపులతో నిద్రలేక చచ్చాను రాత్రి. తెల్లవారుజామున నిద్రపోదామంటే ఒకటే గోల, ఒక్క పద్ధతి పాడు లేదు. అయినా మా అమ్మకు బుద్ధి లేదు, కోడల తరపు వాళ్ళని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటుందా కుంపటిలాగా, అది కూడా కోడలి మరదలకి కాన్పు ఇక్కడ చేస్తారా అంటూ తిట్టుకుంటూ లేచింది సాయమ్మ.
కాసేపు నిద్రపోరాదక్క ఎందుకు అన్నారు రామారావు. ఎక్కడ నిద్రపోను, తెల్లవార్లు దెయ్య మందల ఏడుపు, తెల్లారక పిశాచాల గోల అంటూ తెగ తిట్టి పెట్టింది సాయమ్మ. జగపతి పాలు తీసుకొస్తావా, వెళ్ళి కాఫీ ఇచ్చేవరకు ఇంతే అని సైగ చేసి చెప్పింది వరలక్ష్మి. అలాగే అక్క అంటూ నవ్వుతూ బయలుదేరాడు. బుట్ట అన్నీ ఇచ్చింది బయటకు వరలక్ష్మి. డబ్బులు ఇవ్వబోతుంటే అసలు తీసుకోవడం లేదు. జగపతి అన్నీ తానే ఖర్చు పెడుతున్నాడు. ఆమె అలా మాట్లాడిందని బాధపడకు జగపతి అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంది వరలక్ష్మి. అక్క అందరూ ఒకలాగే ఉంటే ఎలా? నేను పట్టించుకోవడం లేదు, అందుకని నువ్వు బాధపడకు. జాహ్నవికి అర్థం కాదు, అర్థమైనా నాకు అన్నీ తెలుసు, ఇబ్బంది లేదు సరేనా అంటూ వరలక్ష్మి భుజం తట్టి నవ్వుతూ వెళ్ళాడు జగపతి. ఎంత మార్పు వచ్చింది నా తమ్ముడిలో అని మురిసిపోయింది వరలక్ష్మి. తను కట్టిన రక్షతాడు అలాగే ఉంది. ఎంతో ఆనందంగా ఉంది. ఒక్కసారి భగవంతుడికి దండం పెట్టుకుంది. తండ్రి ఎవ్వరికి ఏ ఇబ్బందులు రాకుండా చూడు, సాయమ్మ వదినలో మార్పు వచ్చేలా చూడు, లేకుంటే మాకు ఓర్పు ఉండేలా చూడు, అంతకుమించి ఏమి కోరుకోగలం, అన్నీ తెలిసిన వాడివి అని నవ్వుకుంటూ పనిలోకి దిగింది వరలక్ష్మి. చకచకా స్టవ్ తుడిచేసి ముగ్గు పెట్టింది. అక్కడ పసుపు రాసి బొట్టు పెట్టింది. శుక్రవారం ఇల్లు గుమ్మాలు చక్కగా చిమ్మేస్తారు పిల్లలిద్దరూ. వాకిట్లో ముగ్గులు పెట్టారు. ముగ్గులతో పసుపు కుంకాలు రంగులు వేశారు. చెట్లకు నీళ్లు పెడుతూ ఉన్నారు రామారావు గారు. జగపతి పాలు కూరగాయలు అన్నీ తీసుకువచ్చాడు. ప్యాకెట్లు ఎక్కడ ఎక్కువ తెచ్చావేమిట్రా అంటూ అడిగింది వరలక్ష్మి నవ్వుతూ. అక్క ఇద్దరు పిల్లలు కదా, రెండు పూట్ల పాలు తాగితే జాహ్నవికి పాలు బాగా పడతాయి అన్నారు కదా, అందుకనే అని చిన్నగా అని, సాయమ్మ వదిన ఉన్నారు కదా, ఆమెకు కాఫీ ఇష్టం కదా, అందుకే తెచ్చా అన్నాడు నవ్వుతూ జగపతి. ఆ మాటలు లోపల నుండి విని అబ్బో అని మురిసిపోయింది సాయమ్మ. జగపతి చక్కగా స్నానం చేసి రెడీ అయిపోయాడు. కొట్టు దగ్గర మనుషులు వెయిట్ చేస్తున్నారని కుర్రాడు వచ్చాడు, పని చూసుకుంటున్నాడు, తను కూడా వెళ్ళాలి అని. వేడి వేడి కాఫీ సాయమ్మకు అత్తగారికి భర్తకు ఇచ్చింది వరలక్ష్మి. వేడి వేడి ఇడ్లీలు కొత్తిమీర చట్నీ వేరుశనగ పొడి వేసింది వరలక్ష్మి. అర డజన్ ఇడ్లీలు వెన్నపూస వేసి తమ్ముడికి ఇచ్చింది. నిజంగా నీ చేతి వంట అమృతం అక్క అంటూ మరొక 2 ఇడ్లీలు వేసుకుని తిన్నాడు జగపతి. పల్లెటూరులో కడుపు నిండా అన్నం తినేవాళ్ళు మరి, అన్నీ తెలిసిన వరలక్ష్మి టిఫిన్ భారీగానే పెడుతుంది మరి. పెద్ద గ్లాసుడు కలిపి కాఫీ ఇచ్చేసింది. శుభ్రంగా తాగి జాహ్నవిని లేపి ముఖం కడుక్కో, ముందు పాలు తాగాలి అని చెప్పింది అక్క అని చాలా చిన్నగా చెప్పి వెళ్ళి వస్తానని అందరికీ చెప్పి వెళ్ళొస్తా వదిన అంటూ నవ్వుతూ సాయంకు చెప్పి వెళ్ళాడు జగపతి. కొట్టు ముందు క్యూగా నిలబడి ఉన్నారు జనాలు. సరుకులకు చాలా సంతోషం కలిగింది. ఏ వ్యాపారం చేసేవారికైనా ఆ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వెలుగుతూ ఉంటే ఆ సంతోషం ఎంతో బాగుంటుంది. కొట్టుకొచ్చిన ముసలాయన, అయ్యా జగపతి, లక్కు అంటే నీదే, కొట్టు బాగా జరుగుతుంది, ఇద్దరు బిడ్డల తండ్రి అయ్యే ఒకేసారి జాక్పాట్ కొట్టేశావంటూ నవ్వుతూ ఉన్నారు. ఆ మాటలు చాలా సంతోషంగా అనిపించాయి జగపతికి. పేపర్ ఇచ్చి అక్కడికి వచ్చిన టీ అబ్బాయితో ఒక టీ ఇవ్వు పెద్దాయనకని చెప్పాడు జగపతి. నీ దగ్గర అదే నాకు నచ్చుతుంది, పెద్దవాళ్ళని ఎంతో గౌరవిస్తావంటూ పేపర్ చదువుకుంటూ వార్తలు చెబుతూ ఉన్నాడు జగపతి పెద్ద ఆయనకు. నవ్వుకుంటూ వచ్చిన జనానికి చకచకా సరుకులు ఇచ్చేసి చాలా ఫాస్ట్గా పంపించేశాడు. జగపతి, నీ పనితీరు నాకు ముచ్చటేస్తుంది. నీకు రెండు చేతులేనా లేక నాలుగు చేతులు ఉన్నాయా అంటూ నవ్వాడు పెద్దాయన. ఇంతలో రామారావు గారు వచ్చి, ఆఫీస్కి సెలవు జగపతి, ఇంటి దగ్గర ఉందామంటే మా అక్క మాటలు వినలేకపోతున్నా, అందుకే నీకు హెల్ప్ చేస్తానంటూ నవ్వుతూ వచ్చారు. గల్లపెట్టె దగ్గర కూర్చుని డబ్బులు చక్కగా లెక్క వేస్తూ, అబ్బా నెల మొత్తం సంపాదించినా కూడా మా జీవితాలు ఇంత రాదయ్యా, జీతాలు ఇంత రాదు కదయ్యా అంటూ సంతోషపడిపోయారు. ఏదేమైనా జగపతి, నీ హ్యాండ్ లక్కీ హ్యాండ్ అంటూ నవ్వుతూ ఉన్నారు రామారావు గారు. పాత కొట్టు కలిగిన వాళ్ళు వచ్చారు, ఆ కొట్టు తీసుకుని డబ్బులు ఇవ్వండి అంటూ. ఇప్పటి రేట్ల ప్రకారం ఆ అమ్మాయి పేరు మీద వేస్తాము, మేమెన్నాళ్ళు ఉంటామో తెలియదు అని చెప్పింది పెద్దావిడ. మంచిదే కానీ అంత డబ్బు అంటున్న జగపతి వైపు చూసి, బ్యాంకులో ఉన్నాయి కదా జగపతి, భయం ఎందుకు అని నవ్వుతూ చెప్పారు రామారావు గారు. ఆ రోజు సాయంత్రం ఆ కొట్టు జాహ్నవి పేరు మీద రాయించారు రామారావు గారు. ఆఫీస్లో ఆయనకు తెలిసిన వారు ఉండడంతో తొందరగా జరిగిపోయాయి పనులు. మొత్తానికి 2 కోట్లకు యజమాని అయిపోయావంటూ నవ్వుకున్నారు అందరూ. జగపతి కొట్టు దగ్గర నుండి వెళ్తూ సాయమ్మ గారికి ఇష్టమని జిలేబీ ఏదో ఒకటి తీసుకువెళ్ళి ఆమెకు తినడానికి ఇస్తున్నాడు. ఒకటి గమనించాడు జగపతి, తింటూ ఉంటే మాట్లాడే పని తగ్గుతుందని. జాహ్నవి బుంగమూతి పెట్టుకుని చూసింది జగపతి వైపు. ఇప్పటి వరకు నన్ను తిడుతూ ఉంటే నువ్వు జిలేబీ అని తీసుకువెళ్ళి పెడతావా ఆమెకు అన్నట్లు ఆ విషయం అర్థమైన జగపతి అందంగా నవ్వేశాడు. ఊరి నీళ్లు జగపతికి బాగా పడ్డాయి. ఇప్పుడు కలర్ వచ్చి అందంగా ఉంటున్నాడు. మొత్తానికి సాయమ్మను మాటల్లో పెట్టి నవ్విస్తూ ఆమెలోని కోపం పొగుడుతూ ఆమెను పొగుడుతూ ఎప్పటికప్పుడు సరిచేస్తున్నాడు జగపతి ఉన్నంతసేపు. చక్కగా వచ్చే చెక్క చెక్కోడీలు ఇస్తున్నాడు. అవి అయితే ఆమె తినడం చాలాసేపు పడుతుంది, అంతసేపు వరకు ఏదీ మాట్లాడదు అన్నది జగపతి ప్లాను. పైగా చెకోడీలు బాగా కొంటున్నారు జనం, తమ ఇంటికి బాగా అవసరం అవుతున్నాయి, రోజు ఒక ప్యాకెట్ చొప్పునని నవ్వుకున్నాడు జగపతి. రోజులు అందంగా జరిగిపోతూ ఉన్నాయి. 11వ రోజు శుభ్రంగా జాహ్నవికి స్నానం చేయించింది వరలక్ష్మి. అక్క, మేము మా ఇంటికి వెళ్ళిపోతాం అన్నాడు జగపతి. అయ్యో జగపతి, ఎక్కడికి వెళ్తావు? నీ మాటలు నువ్వు నాకు బాగా నచ్చావు. ఇక జాహ్నవి మాటలు కూడా చిన్నపిల్లలా మాట్లాడుతుంది, పిల్లలు కూడా ముద్దుగా ఉన్నారంటూ పొగుడుతూ ఉంది సాయమ్మ. అవును మరి, పాలు ఎక్కువ తెస్తున్నాడని 3 పూట్ల కాఫీ తాగుతుంది, చెక్క చెగోడీలు జిలేబీ జాంగ్రీ అన్ని పళ్ళని ఆమె చెప్పిన పుస్తకాలన్నీ తెచ్చిస్తున్నాడు జగపతి. అక్కడితో మరిది మనం ఒకటే.
ఎక్కడికి వెళ్తావు? చెల్లెలతో అవస్థ పడతావా అంటూ కాకా పట్టడం మొదలుపెట్టింది సాయమ్మ. ఎన్ని తెలివితేటలు వచ్చారా నీకంటూ తమ్ముడు తల మీద ముద్దుగా ఒక మొట్టికాయ వేసింది వరలక్ష్మి. మంచి పని జరిగిందని నవ్వుకుంది జాహ్నవి. ఇంతలో బాబు ఏడవడం మొదలుపెట్టాడు. వీడొకడు ఎప్పుడూ విసిగిస్తూ ఉంటాడు. పాపాయి అసలు విసిగించడం లేదు, ఎందుకు అన్ని పాలు తాగుతున్నాడు అన్నది జాహ్నవి కోపంగా. తప్పు జాహ్నవి, అలా అనకూడదు, కన్న తల్లివి కదూ అన్నది సుగుణమ్మ నవ్వుతూ. అందరూ అందంగా నవ్వేశారు విచిత్రంగా సాయంతో సహా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీకు నచ్చితే కనుక లైక్ చేసి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి ఫ్రెండ్స్. బాయ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్.